పరకామణిలో అప్పటి విజిలెన్స్ సిఐ సతీష్ మరణించడంపై మీ అభిప్రాయం ఏంటి?
ఇప్పుడు సతీష్ గారు మరణం ఇప్పుడు ఆత్మహత్య అని చెప్పేసి అని గత ప్రభుత్వం ఎవరైతే ఉన్నారో వారు అట్లా చిత్రీకరిస్తున్నారు. ఇప్పుడు ఆయన ఆత్మహత్య చేసుకోవాల్సిన అంశమే వస్తే గతంలో కూడా ఆయన గారిని సిఐడి పిలిచిన పరిస్థితి ఉంది, అప్పుడే చేసుకోవాలి కదా. ఇప్పుడు పక్కా సాక్ష్యాధారాలు రుజువులతో సహా ఆయన బయలుదేరి తీసుకొని ఆయన కోర్టుకు వెళ్తున్నారు కాబట్టి కావాలని చెప్పేసి అని రేపు ఉదయం సాక్ష్యం చెప్పవలసి ఉండగా ఈ రాత్రి చంపవలసి ఎందుకు వచ్చింది? చంపారు పక్కాగా, ఆత్మహత్య కాదు అది, చంపడమే. కేవలం ఎవరైతే గత ప్రభుత్వం గత వ్యవహారంలో ఎవరైతే ఆ కేసుకు సంబంధించిన వ్యక్తులు ఉన్నారో వారే ప్రత్యక్షంగా పరోక్షంగా వాళ్లే చంపి ఆయన్ని ఈరోజు ఆత్మహత్యగా చిత్రీకరించి ఎన్నో కుట్రలు పన్ని రకరకాల ప్రయత్నాలు చేస్తా ఉన్నారు.
అంటే ముందే అంటే హత్యను రిపోర్ట్ రాకుండా ఆత్మహత్య హత్య రిపోర్ట్ రాకుండా ముందే ఆత్మహత్య అని చెప్పడంపై మీ అభిప్రాయం ఏంటి సార్?
అదేగండి, ఇప్పుడు వాళ్ళు అక్కడ సమాధానం చెప్పలేక, అధికారి గారు సమాధానం చెప్పలేకనో సిఐడి ఎంక్వైరీకి పిలిచిందని చెప్పేసి అని భయంతోనో ఆత్మహత్య చేసుకున్నని వీళ్ళు అభూత కల్పనలు చేస్తున్నారు. అభూత కల్పనలు మానుకోవాలి. గతంలో కూడా పిలిచింది కదా సిఐడి, అప్పుడే చేసుకోవచ్చు కదా. ఈయన ఆత్మహత్య చేసుకోవడానికి ఆ ఫైల్స్ పట్టుకొని ఆ కేసు రేపొద్దున వాయిదా ఉందనంగా ఈ రోజు నైటే ఎందుకు ఆత్మహత్య చేసుకుంటారు చెప్పండి? ఇప్పుడు ముందే చేసుకోవచ్చు కదా, ఇంకెక్కడైనా చేసుకోవచ్చు కదా. అంటే ఆ ఫైల్స్ మొత్తం కూడా తయారు చేసుకొని వెళ్ళేటప్పుడు మాత్రమే ఆత్మహత్య చేసుకుంటాడు ఆయన. ఇది చాలా దారుణం అండి. దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని సంఘాల తరపు నుంచి కూడా ఆయన మృతి పట్ల తీవ్రంగా ఆందోళన చేస్తాం.
అంటే పెరిని అని ఒక మాట అంటున్నాడు, ఆయన వెళ్ళాడంట, ఇంట్లో నుంచి వెళ్ళాడంట, పడి సాక్ష్యం చెప్పడానికంట, అది ఇదని ఎటకారంగా మాట్లాడటంపై మీరేమంటారు అసలు?
ఇప్పుడు వాళ్ళు అందుకే కండి, గతంలో వాళ్ళు చేసినవన్నీ కూడా వాళ్ళ తప్పులు, వాళ్ళు ప్రతిదీ కూడా ఎదుటి వాళ్ళని చంపటం, ఏదో రకంగా కప్పిపుచ్చుకోవటం, కప్పిపుచ్చుకొని వాళ్ళ యొక్క పరిస్థితిని వాళ్ళు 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 భూస్థాపితం అయ్యే పరిస్థితికి తీసుకొచ్చుకునేది అదే కండి. వాళ్ళు కేవలం తప్పు చేయడం కప్పిపుచ్చుకోవటం, తప్పు చేయడం కప్పిపుచ్చుకోవటం, వాళ్ళకి అలవాటు అయిపోయింది ఆ పరిస్థితి.
అంటే గతంలో కూడా అదే వివేకానంద రెడ్డి కేసు కానీ, పరిటాల రవి గారి కేసు కానీ, ఇప్పుడు ఇలాగ సాక్ష్యాలు ఎవరైనా ఉంటే వాళ్ళు చనిపోవడంపై మీ అభిప్రాయం ఏంటి?
వాళ్ళు అనుకుంటారండి ఏమీ దొరకవు, మేమేదైనా డబ్బుతో అధికారంతో మదంతో మేమేదైనా చేస్తాం అని చెప్పేసి అని వాళ్ళు అనుకుంటారు. కానీ అన్ని ఎంక్వైరీలు బయటపడతాయి, సిఐడి ఎంక్వైరీ బయటపడుద్ది, ఆయన్ని ఏ రకంగా చంపారో, ఎవరెవరు కుట్రలు పన్నారు, ఇవన్నీ కూడా ఇప్పుడు కాకపోయినా ఇంకా 4 రోజులకైనా ఇంకా 4 రోజులకైనా అన్ని బయటకు వస్తాయి. ఎవరైతే ఈ కేసులో నిందితులు ఉన్నారో వాళ్ళందరినీ బయటకు వెలికి తీస్తారు. ఇప్పుడు గత ప్రభుత్వంలో కూడా, గతంలో ఇంతకుముందు రవి గారిది కావచ్చు, లేకపోతే వివేకానంద రెడ్డి గారిది కావచ్చు, ఇవన్నింటినీ కూడా ఇప్పుడు వాళ్ళు తప్పించుకోవాలని కప్పించుకోవాలని చూశారు. ఏమైందండి, ఈ రోజు బయటపడ్డారు కదా. ఈ కేసు కూడా వాళ్ళు ఎంత కప్పిపుచ్చుకోవాలని చూసినా బయటపడతారు, దోషులు దొరుకుతారు. మాకు ఆ నమ్మకం ఉంది.
ఆ నమ్మకం కనుక మేము ఏదైనా కోల్పోతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా దీన్ని ఉధృతం చేస్తాం. ఆయనకు న్యాయం జరిగే వరకు పోరాడతాం.
అంటే ప్రభుత్వం హత్య చేసింది అది అని వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు, దాని మీద మీరు ఏమన్నారు?
అసలు ప్రభుత్వంలో చేయడానికి, ఈ ప్రభుత్వం చేయడానికి, ఈ ప్రభుత్వంలో జరిగిన అంశం కాదు, ఈ ప్రభుత్వంలో జరిగినటువంటి కేసు కాదు, ఈ ప్రభుత్వంలో జరిగినటువంటి అవినీతి కాదు. గత ప్రభుత్వంలో ఎప్పుడో 2.5 సంవత్సరాల క్రితం జరిగిన అంశాన్ని తీసుకొచ్చి ఈ ప్రభుత్వంలో జరిగింది అంటానికి వాళ్ళు ఏం మాటతో అంటారు, ఏ పరిస్థితులు అంటారు వాళ్ళు?
అంటే దీని వెనకాల అసలు కారణం ఏంటంటే ఎందుకని ఇలా అంటున్నారంటారు?
ఇప్పుడు వాళ్ళు పరకామణిలో ఎవరైతే ఆయనకి ప్రత్యక్షంగా ప్రత్యక్ష సాక్షి, వీళ్ళు డబ్బు ఎత్తపోయారా, బంగారం ఎత్తపోయారా, మరి ఇంకో రకంగా ఏమేమి దొంగతనాలు చేశారనేది ఆయన అన్నిటికీ కూడా దీంట్లో ప్రత్యక్ష సాక్షి. ఆ సాక్షి కాబట్టి గతంలో రవిని మాయం చేశారు కదా, ఇదే కేసులో ఉన్నటువంటి రవిని కూడా మాయం చేశారు కదా. ఈ రోజు ఈయన చేస్తున్నారు మాయం, ఈయన చేశారు మాయం. రేపు వాళ్ళకి ఏందండి, వాళ్ళు చేసిన తప్పుని కప్పించుకోవాలి. వాళ్ళ హయాంలోనే కదా జరిగింది ఇదంతా కూడా. ఈ రోజు ఈ ప్రభుత్వంలో జరిగిన అంశం కాదు ఇది.